హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే మనము ఆకుతోటి ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. ఇది ఏం ఆకు అనుకుంటున్నారా? కంబాలాకు అనేది. ఈ కంబాలాకు ఆకు అనేది ఫ్రై ఎలా చేయాలి అనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఎక్కువగా మనము రైస్ చేసుకున్నప్పుడు పప్పు కానీ ఇట్లా సాంబార్ కానీ చేసుకున్నప్పుడు ఏదైనా పచ్చడి చేసుకున్నా కానీ ఇలా కంబాలకు ఫ్రై చేసుకుంటే కాంబినేషన్గా చాలా బాగుంటుంది. అలాగే రాగి సంగట్లో కూడా ఈ ఆకు చాలా బాగుంటుందండి. ఎక్కువగా ఈ టైం పట్టదు, చాలా తక్కువ టైమే పడుతుంది, అందులో ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. నేను ఒక కట్ట కంబాలాకైతే తీసుకున్నాను. ఇట్లా శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాత్ర అయితే పెట్టేసుకొని ఇట్లా ఆకైతే వేసుకొని ఇట్లా 2 గ్లాస్ కానీ 3 గ్లాస్ కానీ వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి. ఇట్లా కాస్త వాటర్ పోసుకునే తర్వాత ఇట్లా గెంటె తీసుకొని ఇట్లా ఆకు అనేది కొంచెం అదమాలండి. ఎక్కువ వాటర్ అనేది పైకి రాకుండా ఉండడానికి కొంచెం ఇట్లా గెంటితో అదమాలి. ఇట్లా అదిమిన తర్వాత మనము జస్ట్ ఇది ఆకు ఎక్కువ టైం పడుతుందండి ఉడికేదానికి, తక్కువ టైం పడుతుంది. జస్ట్ ఇలాగ 10 నిమిషాలు చాలు మనకు. ఇందులో కాస్త ఆకుకు కొంచెం ఉప్పు పడేలాగా కల్లుప్పు కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఆకు కొంచెం సప్పగా లేకుండా కొంచెం ఉప్పు వేసుకుంటే కాస్త బాగుంటుంది. అందుకని కొంచెం కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా మూత పెట్టేసుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి చూడండి, ఆకు ఉడికింది లేదు తెలుస్తుంది. ఇట్లా చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది మనకు ఆకు ఉడికింది లేదనేది. ఆకైతే చాలా బాగా ఉడికింది. ఈ విధంగా ఉడికితే చాలు. ఇప్పుడు ఆకంతా ఒక సపరేట్కి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇట్లా ఈ విధంగా ఆకంతా సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇట్లా ఇది తీసుకున్న తర్వాత ఈ ఆకంతా కాస్త చల్లారనివ్వాలి. ఎందుకంటే చల్లారిచిన తర్వాత ఈ ఆకులో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా చేత్తో గట్టిగా పిండాలండి. పిండిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇట్లా ఎక్స్ట్రా వాటర్ అంతా పిండాలి చేత్తో. ఇట్లానే ఉంటే అప్పుడు మనకు టేస్ట్ అనేది అనిపించదు. ఈ వాటర్ అనేది కాస్త గట్టిగా పిండితే పొడి పొడిగా చేసుకుంటే అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవడం అనేది చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, అంత ఆకు అనేది ఇలా చేసేసుకోవాలి మనము.
ఇట్లా ఈ విధంగా అంతా చేసుకునే తర్వాత ఆకు అనేది కొంచెం పొడి పొడిగా చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా చేతితో అంతా పొడి పొడిగా చేసుకొని ఇప్పుడు వీటికి మనము ఇట్లా కారం పొడి అయితే రెడీ చేసుకుందామండి. ఒక చిన్న జారు తీసుకొని అందులో కాస్త ఎండు కొబ్బరి అయితే వేసుకుందాం కొద్దిగా. అలాగే కారం తగినట్టుగా ఎండుమిర్చి అయితే వేసుకుందాము. అలాగే వెల్లుల్లిపాయలు ఒక 6 అయితే వేసుకుందాం. ఇంకా కావాలంటే మీరు దీంట్లో తెల్లపప్పులు వేసుకోవచ్చు. తెల్లపప్పులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది మీకు. ఇట్లా నేను ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తంగా. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి తుంచి వేసుకునే తర్వాత ఆనియన్ ఒక మీడియం సైజు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి పొడుగ్గా. ఆనియన్స్ అనేది ఆయిల్ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఆయిల్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. అందులో ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇట్లా కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కొంచెం మంట ఎక్కువ పెట్టకుండా కాస్త మీడియంలో పెట్టేసుకొని ఆనియన్స్ అనేది కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కాస్త కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. ఈ కరివేపాకు కుడక వేసుకొని కాస్త మళ్ళీ బాగా వేగనివ్వాలండి. ఇట్లా కాస్త వేగిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి కారం పొడి అనేది, అది అయితే వేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనము కొబ్బరి కారం పొడి ఇట్లా వేసుకొని ఆయిల్లో కాస్త ఇది బాగా వేగనివ్వాలండి. ఆయిల్లో ఇట్లా కాస్త వేగిన తర్వాత ఇట్లా మనం జస్ట్ ఇట్లా 5 నిమిషాలు అలాగా వేగనివ్వాలి. తర్వాత మనం ఆకు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఆకు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆకు వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆయిల్లో వేయించుకున్నాం కదా కొబ్బరి కారం పొడి, ఈ ఆకుకు బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
మీకు ఇందులో కారం తక్కువ ఉన్నా ఉప్పు తక్కువ ఉన్నా చూసి వేసుకోండి. తర్వాత ఇట్లా నేను కొంచెం ఉప్పు తక్కువ ఉందంటే కాస్త వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా అంతా కలిపేసుకోవాలండి. ఇంకా ఈ విధంగా మనము చూసుకోవాలి, లాస్ట్లో అన్నీ సరిపోయినాయా లేదా చూసుకోవాలి. ఇంకా ఏమైనా తక్కువ ఉంటే వేసుకొని మళ్ళీ ఏమైనా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇంకా అంతేనండి, ఇది కంబాలాకు ఫ్రై అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువ ఏం టైం పట్టదు, తక్కువ టైమే పడుతుంది. తినడానికైతే చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా ఆకుకూరాకులు ఎక్కువ తినకుండా ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా మనకు చాలా మంచిది ఆకుకూరాకు అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఇది ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్, ఓకేనా? మీరు తప్పకుండా ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేస్తారు, అంత బాగుంది.